నువ్వు రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నావు ఈ భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరు మాట్లాడి పడుకుందా నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గల్లంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు స్టేషన్ వచ్చేస్తుంది లేవు నాన్న ఏంటమ్మా ఏంటి ఏమైంది ఇయో ఈ అమ్మాయిలు చేస్తున్నావు అమ్మా

తీసేవయ్యా అన్యాయం నేను అర్థం ఇంకొకరు రాత్రి గొడవ గొడవని చంపేస్తాను బెదిరించలేదు అక్కడంతో మాట్లాంటి పోలీసులకు ఫోన్ చేయండి పోలీసులు చేయరా మనం పోలీస్ స్టేషన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చిన మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసి వచ్చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు పెడతా నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువు అందుకే ఈ పోలీసులు బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో పేడ మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నన్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తాను వత్తో ఆగిపోయేదవా ఏంటో వద్దు నీ చెప్రా లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో 那个神。Não,